లేదు అన్నాడు. పాపం ఈ చిటికెనేలు ఏం మాట్లాడలే, అది పొట్టిది కదా పాపం. దీని బతికేంది ఇంత గెద్దుంది, ఇదేం మాట్లాడుతుందిలే, మనం మనం కొట్టుకుంటాము. ఇంకా మళ్ళీ ఈ రెండు చేతులు బయలుదేరినాయి. ఒరే మా భుజాల దగ్గర నుంచి కొస్సలో పడి ఉండారు, మీరు ఇంత అంటారు, నేను కదలకపోతే మీరు ఆడికి కదులుతారా అని ఈ చేతులు గొడవ పెట్టుకున్నాయి. చేతులు గొడవ పెట్టుకుంటే ఈ మొండమనింది, నేను ఒక దాన్ని ఉండబట్టి కదా మీ ఇద్దరు ఉండారు ఈ పక్క, నేను గొప్ప. ఈ కొట్టుకొని కొట్టుకొని ఆఖరికి ఇది ఇట్లా తేలేటట్లేదు, మనల్ని పుట్టించిన బ్రహ్మ దగ్గరికి పోతాం, వాడైతే చెప్తాడు ఎవడు గ్రేటు అని. వీళ్ళిద్దరు కలిసి బ్రహ్మ దగ్గరికి పోయారు, నమస్కారం పెట్టారు. ఏమయ్యా వచ్చారు అని. ముందు మా 5 వేళ్లలో ఎవరు గొప్ప చెప్పు అన్నాడు. అసలు నీ సమస్య ఏంది అన్నాడు. అంగుట వేసేది నేను కదా, ఏం కావాలన్నా ఈ చెయ్యి లేకపోతే పని చేయదు కదా, బాణాలు వేయాలంటే ఈ ఏలు ఉండాలా, ఏకలవ్యునికి ఈ ఏలే తీసుకున్నారు కదా, సో I am great అని. మళ్ళీ అదే చరిత్ర ఎవరిది వాడిని చెప్పుకున్నాడు. ఆ చిటికిన వేళ మరి వీళ్ళంతా ఇంత మాట్లాడుతున్నారు, నువ్వేం మాట్లాడలేదు అంటే నా బతుకు ధన్యమైపోయింది బ్రహ్మదేవా అన్నాడు. ఎందుకయ్యా అంటే ఇప్పుడు రాగానే మేము నమస్కారం పెట్టి